Thandel మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చి చాలా రోజుల తర్వాత హిట్ అందుకున్నారు అక్కినేని Naga Chaitanya. ఇందులో ఆయన నటనకు సినీ ప్రియులతో పాటు సినీ సెలబ్రిటీలు సైతం ఫిదా అయిపోయారు. అయితే చందు మొండేటి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా భారీ కలెక్షన్లు రాబడుతూ బాక్సాఫీస్ వద్ద రాణిస్తోంది. కానీ ఈ చిత్రాన్ని కూడా పైరసీ భూతం వదలలేదు. విడుదలైన రోజే ఆన్లైన్లోకి రావడంతో తండేల్ టీం జాగ్రత్త పడుతున్నారు. పైరసీ చేసిన వారిపై కేసు పెట్టి అరెస్ట్ చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా Naga Chaitanya ఓ మాస్ సినిమా చేయబోతున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ మూవీకి boyapati srinu దర్శకత్వంలో రాబోతున్న ఈ చిత్రాన్ని గీతా ఆర్ట్స్ బ్యానర్పై నిర్మించనున్నట్లు టాక్. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండటంతో వావ్ సూపర్ కాంబో అని అంటున్నారు. అయితే ఈ మూవీ షూటింగ్ అఖండ టూ పూర్తయిన తర్వాత స్టార్ట్ కాబోతున్నట్లు తెలుస్తోంది. ఇందులో నిజమెంత అనేది తెలియనప్పటికీ ఈ విషయం తెలుసుకున్న అక్కినేని ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు.